ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న ఒక్కరోజు టోకెన్ సమ్మెలో భాగంగా ఈరోజు సింగరేణిలో కూడా అన్ని సంఘాలు కలిపి ఈరోజు ఈ బంద్ను విజయవంతం చేయడానికి సంబంధించి ఈరోజు కూర్చున్నాం. ముఖ్యంగా ఈ యొక్క సమ్మెలో AITUC, INTUC, CITU, TBGKS మరియు మిగతా వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళు కలిసి వస్తే వాళ్ళని కూడా కలుపుకొని ఈ సింగరేణిలో ఒక్కరోజు మే ఇరవై తారీఖున జరగబోయే సమ్మెను ఎలాంటి అవాంతరాలు లేకుండా నూటికి నూరు రూపాయలు జయప్రదం చేయడానికి మేము ప్రయత్నం చేసే కీలకమైన ప్రెస్ మీట్ ఇది. ఇప్పటికే అన్ని కార్మిక సంఘాలు ఎవరికి వాళ్ళు ఈ బంద్ను సక్సెస్ చేయాలని చెప్పి ప్రెస్ మీట్లు కానీ, బావులలో కార్మికులను పిలిపించి మాట్లాడడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో ఒక కార్మిక వర్గానికి కలిసి కలిసికట్టుగా చాలాసార్లు మనం జేఏసీకి ఏర్పడ్డ సందర్భాలను మనం చూసినాం. ఈ సింగరేణిలో అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు లేకపోతే ఇలాంటి సమయంలో కలిసి పనిచేసిన సందర్భాలను మనం చూసినాం. ఈసారి కూడా ఆ తరుణం వచ్చింది కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే కార్మికుల మీద అదేవిధంగా యజమానులకు అనేక హక్కులు కల్పించి కార్మికులను ఇబ్బంది పెట్టే యొక్క ఏదైతే సమయం ఉందో దాన్ని జయప్రదం చేయాలంటే అన్ని కార్మిక సంఘాలు కలవాలనుకున్నాం. ఈరోజు కూర్చొని మాట్లాడుకుంటున్నాం. రేపు అందులో అన్ని గేట్ మీటింగులు కానీ, సంయుక్తంగా ప్రెస్ మీట్లు కానీ, లేకపోతే సదస్సులు కానీ, వాల్ పోస్టర్సు కార్మిక వర్గాన్ని తెలవడానికి కరపత్రాల ద్వారా చేయడానికి అనేక రూపకల్పన మేము చేసుకున్నాం. కాబట్టి ఇందులో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ఐఎన్టీయూసీ నుండి దేవులపల్లి రాజేందర్ గారు, సిఐటి నుండి రాష్ట్ర అధ్యక్షులు మన రాజారెడ్డి గారు, టీబీజీకేఎస్ నుండి మాదాసు రామ్మూర్తి గారు హాజరయ్యారు. అదేవిధంగా ఏఐటీయూసీ నుండి ఎల్లయ్య మరియు తదితర మిగతా కార్మిక సంఘాల నాయకులు. ముఖ్యంగా ఈ సమ్మెకు సంబంధించి ప్రధానమైన అంశం ఏంటంటే ఈ నాలుగు లేబర్ కోడ్లు. ఈ నాలుగు లేబర్ కోడ్లు అనేది నలభై నాలుగు కార్మిక చట్టాల నుండి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలకు బదులుగా నాలుగు కోడ్లను తయారు చేసి ఎలాంటి హక్కు లేకుండా బలహీనపరిచి రేపు రాబోయే రోజుల్లో కార్మికుడికి ఏ సమస్య వచ్చినా చట్టరీత్యలో చట్టానికి వెళ్లకుండా చట్టానికి వెళ్ళిన న్యాయం దొరకని పరిస్థితులు తయారు చేసి ఈరోజు నాలుగు కోళ్ళు కార్మిక వర్గం మీద రుద్దుతున్న ఈ తరుణంలో ఈరోజు మిగతా ఆర్థిక సంబంధాలు లేకున్నా ఈ భారతదేశంలో అసంఘటిత రంగం కానీ, ఈరోజు కోళ్ళు, అదేవిధంగా స్టీల్ లాంటి ప్రభుత్వ పరి ప్రైవేటు రంగ సంస్థల్లో కూడా ఈ సమ్మె జరగబోతోంది. అదే కాకుండా రాష్ట్ర మన దేశంలో ఉన్న రైతాంగం కూడా ఈ సమ్మెలో పాల్గొంటా ఉంది. కాబట్టి ఇప్పటికే ప్రిపరేటరీ మీటింగ్స్ ఈరోజు కోల్ ఇండియా వ్యాప్తంగా ఐదు జాతీయ కార్మిక సంఘాల సమావేశాలు జరిగినాయి. ఈసారి కోల్ ఇండియాలో కూడా హండ్రెడ్ పర్సెంట్ బంద్ ఉండడానికి కార్యక్రమాలు తీసుకున్నారు. అందులో భాగంగా ఇక్కడ కూడా ఈ యొక్క డిమాండ్స్కు మరియు ఇంకొక నాలుగు జతపరుస్తూ ముఖ్యంగా సింగరేణిలో నూతన బొగ్గలు రాకుండా ఈ రోజు సింగరేణి ఎగ్జిస్టెన్స్ ఉండదు కాబట్టి వాటిని ఒక డిమాండ్గా పెట్టినాం. రెండోది, ఏదైతే వకీల్ మన ఆ, మన కొత్తగూడెంలో బ్లాక్ వీకే సెవెన్ కానీ లేకపోతే ఆ, మన ఎల్లందు ఎక్స్టెన్షన్, రొంపేట ఎక్స్టెన్షను, ఆ రెండు బ్లాక్లను బొగ్గు తీసే పని, అదేవిధంగా ఓబీ కూడా వాళ్ళే తీస్తూ ఉన్నారు. అట్లా కాకుండా ఇది బొగ్గు తీసే పని పర్మనెంట్ కార్మికులకు చేయాలని, అదేవిధంగా ఈరోజు ఐటీకి సంబంధించి కార్మిక వర్గానికి కోల్ ఇండియాలో ఇప్పటికే ఆ, తొమ్మిదో వేజ్ బోర్డు నుంచే ఐటీకి సంబంధించిన పెర్క్స్ మీద రిఫండ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అధికారులు కూడా చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఇక్కడ కార్మిక వర్గానికి రిఫండ్ చేయాలని, సొంత ఇంటి పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పి ఇది అడిషనల్గా ఈ నాలుగు డిమాండ్లు సింగరేణి కార్మికులకు సంబంధించి డిమాండ్.